హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో క్యాపుచినో కాఫీని ఇంట్లోనే చక్కగా బ్లెండర్ లేకుండా, ఎటువంటి క్రీమ్స్ యూజ్ చేయకుండా చాలా ఫోర్తీగా ఫోమీగా ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది బయట దొరికే విధంగానే. దీనికోసం ముందుగా ఇలా ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి two tablespoon instant coffee పౌడర్ని తీసుకుంటున్నాను. ఇక నేను తీసుకున్న క్వాంటిటీ త్రీ మెంబర్స్కి కాఫీని సర్వ్ చేసుకోవచ్చండి. అలానే టూ టేబుల్ స్పూన్ షుగర్ని కూడా వేసేసుకొని ఇలా వేసుకున్న కాఫీ పౌడర్ ఇంకా షుగర్ అనేది బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వాటర్ని కూడా వేసుకొని టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, రౌండ్గా దగ్గర దగ్గరగా ఒక ఎయిట్ మినిట్స్ కనుక ఇలా రౌండ్గా టర్న్ చేసుకుంటూ ఉంటే కాస్త ఫోమీగా ప్రిపేర్ అయిపోతుందండి. మనకి ఆ ఫోమినెస్ అనేది సరిపోతుంది. ఇక్కడ నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుంటే కనుక ఇలా కన్సిస్టెన్సీ అనేది ప్రిపేర్ అయింది. ఇలా బాగా కలుపుకున్నాక చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారైందండి. ఇలా ఉంటే సరిపోతుంది మనకి క్యాపుచినో కాఫీకి. చాలా సాఫ్ట్గా ఫోర్తీగా తయారైంది చూసారా. దీన్ని ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఏ గ్లాసెస్లో అయితే సర్వ్ చేసుకుంటారో ఆ గ్లాసెస్ని ఇలా తీసుకున్నాక ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ క్యాపుచినో మిక్స్ను వేసుకుంటున్నానండి. ఇందులో వేసుకున్న కాఫీ పౌడర్ షుగరేనండి, ఇంకెక్కడ కూడా మనం మిల్క్లో కూడా కాఫీ పౌడర్ షుగర్ అనేది యాడ్ చేసుకోము. కావాలి అనుకుంటే కాస్త దీన్నే ఎక్కువగా వేసుకోవచ్చు ఈ లిక్విడ్ని. నేను ఇక్కడైతే టూ స్పూన్స్ వేసుకుంటున్నానండి పర్ గ్లాస్కి. ఇలా వేసేసుకొని పాలు అనేవి చాలా వేడిగా ఉండాలండి. మరి ఇప్పుడు ఇలా వేసుకున్నాక పాలను వేసేసుకోవాలి. పాలు వేడిగా ఉంటే గనక మనం తీసుకున్న క్యాపుచినో మిక్స్ అనేది కాస్త చల్లగా ఉంటుంది కాబట్టి కాఫీ అనేది చక్కగా హాట్గా ఉంటుందండి. తర్వాత ఈ పైన ఫోమ్ అనేది కొద్దిగా వేడి పాలను తీసుకొని బాగా స్టిచ్ చేసుకుంటే కనుక కవ్వంతో ఇలా ఫోమ్లో ప్రిపేర్ అయిపోతుంది. ఒకవేళ ఇలా కాస్త ఫోమీగా కావాలనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట మనకి ఎలా అయితే క్యాపుచినో అనేది సర్వ్ చేస్తారో కేఫ్స్లో, అలానే ఇంట్లో చక్కగా బ్లెండర్ లేకుండా చాలా ఫోర్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఇలానే ట్రై చేయండి. కాఫీ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక చక్కగా ఇలా ఇంట్లోనే కేఫ్ స్టైల్లో ఎంజాయ్ చేస్తూ తాగొచ్చు.